నాయకత్వం, జై దాడిశెట్టి రాజా, రాజన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. జై దా
నా పేరు తమ్మన్ రమేష్. తుని నియోజకవర్గం తుని మండలం ఎస్ఎన్ఆర్ గ్రామం నుంచి ఎస్సీ మాదిగపేటకు సంబంధించిన ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఈరోజు మాదిగల కోసం తెలియజేయాలని చెప్పేసి నియోజకవర్గ స్థాయిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదేశాల మేరకు మనం ప్రెస్ మీట్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు మాదిగలకి అండగా ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బ బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ షెడ్యూల్ కులాల మాదిగలకి అందరికీ కూడా మంచి పథకాలు ఇచ్చి వాళ్ళని అన్ని విధాలుగా ఫైనాన్షియల్గా ఆదుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మాదిగలకి పెద్దపీట వేసి పెద్దపీట వేస్తాను, మాదిగల అభివృద్ధి చేస్తానని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం కూడా మాదిగలకి నమ్మించి మోసం చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం. అలా జగన్మోహన్ రెడ్డి చేయలేదు ఈరోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నాలుగు మాదిగలకి నాలుగు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు, ఒక ఎమ్మెల్సీ సీటు కూడా ఈరోజు నలుగురికి మినిస్టర్ పదవులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎవరికి ఏ సీట్ ఇచ్చారో అని చెప్పి ఓన్లీ ఆ సీట్ల వివరాలు కూడా మాదిగలతో అసెంబ్లీలో చదివించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మాదిగలు ఆదుకుంటాము, రిజర్వేషన్లు చేస్తామని బొల్లు మాటలు చెప్పిన ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేదు ఇప్పటి వరకు కూడా. అదేవిధంగా మాదిగలకి న్యాయం చేసి యాభై యాభై శాతం సీట్లు కూడా ఎస్సీలకి కేటాయించినటువంటి ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా ఏపీలో మాదిగలందరూ మందకృష్ణ మాట విని మాదిగలందరూ కూడా వేరే పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. అది మీరు చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కురుక్షేత్ర సంగ్రామాన్ని, ఆ మీటింగ్ని, ఆ యొక్క సభను అడ్డుకున్నదే టీడీపీ ప్రభుత్వం అడ్డుకుంది ఈరోజు ఏపీలో పెట్టకుండా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా అలాంటి విషయాలు విషయాలు మాత్రం ఎప్పుడూ చేయలేదు. మాదిగలు అన్ని విధాలుగా అండగా ఉన్నారు. అదేవిధంగా మాదిగల అభివృద్ధి కూడా జరగడానికి కారణం కూడా మన జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే మాదిగలు అడుగుబడిన వర్గాల కింద ఉండకుండా వాళ్ళకే సబ్సిడీల మీద కానీ, తర్వాత అక్కడ ఇచ్చినటువంటి పథకాల మీద అభివృద్ధి చెంది చదువుకునే వాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి కార్యక్రమాలు కానీ అన్ని విధాలుగా కూడా పథకాలు కూడా ఏర్పాటు చేసింది మన జగన్మోహన్ రెడ్డి గారు. అదే.
సరే మన జగనన్నకి దాడిశెట్టి రాజా గారికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేము దళిత వాడలన్నీ తిరుగుతున్నామండి. మన జగన్ గారు కూడా దళితవాడ పంచాయతీ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చారు మనకి. సరే, ఎంతో సంతోషంగా ఉంది మాకు. మనకు ఎక్కడున్నా సరే మన దళిత వాళ్ళన్నీ మనకు బాగుపడతాయని చెప్పేసి మేము ఎంతో నమ్ముతున్నాము. ఇక్కడ మన దాడిశెట్టి రాజా గారు ఏ అతను జగనన్న చెప్పిన పథకాలు ఎలాగైతే వస్తున్నాయో అలాగే అందరికీ కూడా అందేలాగా చాలా సక్రమంగా చేస్తున్నారండి. ప్రతిదీ కూడా మాకు ఎంతో దళిత దళితులకి వచ్చిన పథకాలను బట్టి మన జగనన్న పెట్టిన పథకాలు మాకన్నా అందరికీ అంది ఎంతో లబ్ధి పొందుతున్నాం మేము ఎస్సీలు అందరూ కూడా. ప్రతి ఎస్సీలు కూడా ఇక్కడ దాడిశెట్టి రాజా గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అదే కాదండి, ఎన్నో పథకాలు లబ్ధి పొందాం మేము. ఎన్నో గత ప్రభుత్వంలో టీడీపీ అవ్వచ్చు, లేదా ఇంకో కాంగ్రెస్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, దళితులకు వచ్చి మాత్రం సగం సగం వచ్చి నాయకులు మింగేసేవారు. ఇప్పుడు జగనన్న పెట్టింది డైరెక్ట్గా ఎవరి అకౌంట్లో వాళ్ళకే పడుతున్నాయి తప్పించి ఒక ఒకరి కాళ్ళు దగ్గరికి వెళ్ళి మనం చేసి ఆసే అవసరం లేకుండా జగనన్న ప్రభుత్వం కరెక్ట్గా చేస్తుందండి. తర్వాత ఇక్కడ రాజా కూడా రాజా గారు కూడా ఎంతో సక్రమంగా మా దళితులను కూడా ఎంతో గౌరవించి అత్యధికమైన పదవుల్లో కూర్చోబెట్టి మమ్మల్ని ఎంతో గౌరవంగా చూస్తున్నారండి. ఈ పదవి మాకు ఈ ప్రభుత్వం ప్రభుత్వం నచ్చి ఈ టీడీపీ పార్టీలోంచి మేము రావడం జరిగి మేము వైఎస్ఆర్సీపీలోకి వస్తామండి. మాకు ఎంతో నచ్చిందండి ఈ పరిపాలన. సెలవు తీసుకున్నారు.